మండలమున శ్రీ పండరిపురములో రంగని జోచే జన్నటికో పండరి భక్తుల పాదధూళికై ప్రార్థన చేసే జన్నటికో. మండలమున శ్రీ పండరిపురములో రంగని జోచే జన్నటికో పండరి భక్తుల పాదధూళికై ప్రార్థన చేసే జన్నటికో. పండరి విఠల హే విఠలాయని పండరి చేరే జన్నటికో పుండరీకుని అండజేరి మరి దండిగ వేడే జన్నటికో. చేతీర్థమును చంద్రభాగలో స్నానమాడేదిక నిన్నటికో చౌక మేలునే సన్నిధి చేరి చేరి భజించే జన్నటికో. మండలమున శ్రీ పండరిపురములో రంగని జోచే జన్నటికో పండరి విఠలా హే విఠలాయని పండరి చేరే జన్నటికో. చౌక మేలునే సన్నిధి చేరి చేరి భజించే జన్నటికో గోపాలపురమున గోపాలకృష్ణుని కోరి భజించే జన్నటికో. జ్ఞానదేవ శ్రీ తుకారాముల ఘనము చేసే జన్నటికో మండలమున శ్రీ పండరిపురములో రంగని చూచే జన్నటికో పండరి విఠలా హే విఠలాయని పండరి చేరే జన్నటికో. జ్ఞానదేవ శ్రీ తుకారాముల ఘనము చేసే జన్నటికో కడపపురంబున రంగని సన్నిధి కుదురుగా నిలచే జన్నటికో. మహినారాయణ దాసుడు దిలిపిన మహిమల జోచే జన్నటికో మండలమున శ్రీ పండరిపురములో రంగని జోచే జన్నటికో పండరి భక్తుల పాదధూళికై ప్రార్థన చేసే జన్నటికో. హరి ఓం. జానకి రమణ గోవింద గోవింద, రాధికారమణ గోవింద గోవింద, గోపికారమణ గోవింద గోవింద. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ. హరే కృష్ణ.